హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రన్నింగ్ అయితే అయిపోయిందండి. thotlakonda దిగేస్తున్నాను నెమ్మదిగాను. మా ఫ్రెండ్స్ నన్ను చాలామంది అడిగారండి, అరే ఇక్కడ బాగానే ఉంటుంది కదా మీ ఊర్లోని రోడ్డు అది, ఎందుకురా thotlakonda మీదకి వెళ్తున్నామని. thotlakonda మీదకి వెళ్ళడానికి వన్ అండ్ ఓన్లీ రీజన్ ఏంటంటే అండి, ప్యూర్ ఆక్సిజన్ వస్తుంది, చాలా ప్యూర్ ఆక్సిజన్ అండి. కిందన కాకపోతే సేఫ్టీ కూడా ఉండదు కదా, రోడ్డు కదా, చాలా యాక్సిడెంట్లు అయ్యాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని thotlakondaకి వస్తున్నానండి. చూడడానికి వన్ కిలోమీటర్ అనిపించవచ్చు కింద నుంచి పైకి ఎక్కేటప్పుడు, కానీ అప్ ఇది హిల్ కదా, కొండ కదా, అప్పు పరిగెత్తేసరికి మన ఒంట్లో ఎన్ని రంధ్రాలు ఉన్నాయి అన్ని రంధ్రాల నుంచి పొగలు కక్కుతూ వేడి వేడి సెగలు వచ్చేస్తుంటాయి, మామూలుగా ఉండదు. దిగినప్పుడు మాత్రం ఫ్లాట్ రోడ్ కదా, కంప్లీట్గా ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా ఫ్రీగా ఫాస్ట్ రన్నింగ్ చేసినట్టు ఉంటుంది వాకింగ్ కూడాను. పైకి రన్నింగ్ ఫినిష్ అయిపోయిందో చాలా ఆనందంగా ఉంటుందండి, మామూలు కాదు. రన్నింగ్ చేసేటప్పుడు ఒకటి మాట గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మన ముందు కూడా రన్నింగ్కి వెళ్ళా కూడాను వాడు నాకన్నా ముందు వెళ్ళిపోతున్నాడు వెనక్కి వెళ్ళిపోతున్నాడు అని కాదు, మీకు మీరు ఫస్ట్ స్టెబిలిటీగా స్టామినా స్టెబుల్ చేసుకోవాలి. ఎందుకంటే స్లోగా పరిగెత్తితే ఫాస్ట్గా రన్నింగ్ చేయాలి. ముందే ఫాస్ట్గా పరిగెత్తితే ఒంట్లో ఉన్న ఎనర్జీ అంత వేస్ట్ అయిపోద్దండి. ఆడెవడో పరిగెడుతున్నాడని మనం వాడిని క్రాస్ చేసుకుని వెళ్ళిపోవాలని అలా ఎప్పుడు కూడా పరిగెత్తొద్దు, అది మనకే నష్టం. అప్పీల్స్ ఎక్కినప్పుడు కూడా కాన్స్టెంట్గా ఒకటే రన్నింగ్ చేయాలి, ఎందుకంటే స్లో రన్నింగే చేయాలి. ఫాస్ట్ రన్నింగ్ చేస్తే మళ్ళీ కాళ్ళ మీద ఎక్కువ భారం పడి కీళ్ళు త్వరగా అరిగిపోతాయి, అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేనే ఎక్స్పర్ట్ని కాదు, నేను డైలీ రన్నింగ్కి వెళ్తాను కాబట్టి చెప్తున్నాను. జనరల్గా చిన్నప్పుడు నా స్కూల్ స్టేజ్ నుంచి కాలేజ్ స్టేజ్లో కూడాను మా అన్నయ్య వాళ్ళతో నేను రన్నింగ్కి వెళ్ళేవాడిని అండి. మా వెంకటన్నయ్య ఓన్ బ్రదర్, మా దేవుడన్నయ్య అంటే మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి. వాళ్ళిద్దరిని చెప్పుకోవాలంటే రన్నింగ్ రాక్షసులు అని చెప్పుకోవచ్చు. వాళ్ళ దగ్గర నేను పిల్లబచ్చగాన్ని. మా మా అన్నయ్య ఓన్ బ్రదర్ వెంకట్ గారు, ఆయన పరిగెడితే ఇంకా ఆయన ముందంటే అనకూడదు, కానీ ఎవరైనా దిగదుడిపే అలా పరిగెడతాడు. నాకు మనసులో అనిపిస్తుంది అన్నయ్య కదా బయటకి ఎప్పుడు అన్ను నన్ను రన్నింగ్ రాక్షసుడని. పేరుకి అన్నయ్య కానీ నన్ను ఒక తమ్ముళ్ళ కాదండి, ఫ్రెండ్లాగా ట్రీట్ చేసేవాడు. కానీ నా వల్ల ఎప్పుడు కాలేదు అది. అన్నయ్య కదా, అన్నయ్య ఎంత ఫ్రెండ్లీ చూసినా మైండ్లో ఎక్కడో తమ్ముడు అని భావన ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు హద్దులు దాటలేదు, దాటను కూడా. ఎందుకంటే మా అన్నయ్య నాకు అంత ఫ్రీడమ్ ఇచ్చినా నేను ఎప్పుడు అది మిస్ మిస్ చేసుకోలేదు, మిస్ అంటే వేరేగా చేసుకోలేదు. ఇప్పటికీ కూడా నన్ను చిన్నపిల్లలాగే చూస్తాడు మా అన్నయ్య, ఎంత వయసు వచ్చినా కూడాను. బయటికి వెళ్ళి కూడా రన్నింగ్కి వెళ్ళా కూడా మా అమ్మ అలా చెప్తుంది, మా అన్నయ్య కూడాను, రాయ్ జాగ్రత్త చూసుకో, రింగ్ రోడ్డుకి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు అని ఒక తండ్రిలాగా చెప్తాడు. ఇప్పటికీ చిరాకు వచ్చేస్తుంది అలా చెప్తుంటే, ఇంకా చిన్నపిల్లలు ఏంట్రా నాయన ఇంకా అలా చెప్తున్నారని. కాదండి, అది మనకి వాళ్ళ వాళ్ళకి మన మీద ఉన్న ప్రేమ. ఎందుకంటే అన్నయ్య అయినప్పటికీ కూడా నన్ను కూడా ఒక పెద్ద కొడుకులాగా ట్రీట్ చేసాడు మా అన్నయ్య చిన్నప్పటి నుంచి కూడాను. ఇప్పటికి అలాగే చేస్తాడు. కానీ నేనే కొంచెం గేర్ ఎక్కువ. ఎందుకు అలా చెప్తాడు. చిన్నప్పుడు మేము వాక్ రన్నింగ్కి వెళ్ళేటప్పుడు అండి, మా అమ్మగారు మాకు ఒక మాట చెప్పేవారు. రన్నింగ్ అని కాదు, జనరల్గా ఎక్కడికి వెళ్ళారు, పెద్దడు చిన్నడా నాన్న జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వచ్చే నాన్న అని. అప్పుడు మాకు చాలా చిరాకు కోపం అనిపించేదండి. ఏం చిన్నపిల్లలు పెట్టి మరీను జాగ్రత్తగా వెళ్ళిరా జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్తుంది ఎన్నిసార్లు అని. అప్పుడు ఆ ఫీలింగ్ తెలిసేది కాదు. ఇప్పుడు తండ్రుల మీద తెలుస్తుంది ఆ ఫీలింగ్. ఎందుకంటే తల్లి ఎన్ని పనులు చేసుకున్నా ఏం చేసుకున్నా పిల్లలు క్షేమంగా ఇంటికి వచ్చే వరకు తల్లి మనసు తల్లడిల్లిపోతుందండి. ఎందుకంటే మేము తిరిగి ఇంటికి వచ్చాక కూడా మా అమ్మ చిరునవ్వుతో నీకు స్వాగతించినట్టు చూసేది. జనరల్గా కదా నవ్వుతుంది అనుకునే వాళ్ళం, కాదండి. తండ్రి అయ్యాక పిల్లలు అంటే తెలిసింది నాకు, అమ్మయ్య నా పిల్లలు క్షేమంగానే వచ్చారన్న. అప్పటి వరకు ఆవిడ ఊపిరి బిగబెట్టుకుంది కాస్త ఒక్కసారిగా ఆవిడ వదిలినట్టు ఉంటుందండి. అలాంటి ప్రేమని చెప్పలేము, అనుభవిస్తేనే తెలుస్తుంది. ప్రతి ఇంట్లోనూ పిల్లలు అబ్జర్వ్ చేయరు, కానీ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, మీ తల్లి మనసు ఏంటో మీకు ఖచ్చితంగా తెలుస్తుంది, కనిపిస్తుంది మీ కళ్ళల్లోనే. తల్లిని ప్రేమించేవాడు ప్రతి వాళ్ళతోనూ ప్రేమగానే మెలుగుతాడండి, అది వాస్తవం. తల్లిని ద్వేషించేవాడు ప్రేమని ఎవరి ముందు కూడా నిజాయితీగా ప్రదర్శించలేడు. ఎందుకంటే కన్నా తల్లిదండ్రులే ప్రేమించలేనివాడు ఎవరిని ప్రేమిస్తాడు అని అనుకోవద్దు, అది దొంగ ప్రేమ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. కన్నా తల్లిదండ్రులు ఎవరైతే గౌరవిస్తారో వాళ్ళ జీవితంలో ఉన్న స్థాయికి చేరుతారండి ఖచ్చితంగా. ఉన్న స్థాయికి చేరకపోయినా విలువలతో బ్రతుకుతారు ఖచ్చితంగా, అది మాత్రం చెప్పగలను. వాళ్ళకి ఎవరు మోసం చేయడాలు దగా చేయడాలు అలాంటివి అయితే తెలియదు ఖచ్చితంగాను. నేను చెప్పానని కాదండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీ అమ్మగారు ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళినప్పుడు నాన్న క్షేమంగా వెళ్ళి క్షేమంగా రా అంటే ఎప్పుడు కూడా కోప్పడద్దు, చిరాకు పడద్దు. కేవలం అది మన మీద ప్రేమ మాత్రమే. అందుకని నువ్వేమైపోతావు ఏటైపోతావు అని అంటే నీకు నువ్వు సెల్ఫ్ రియలైజేషన్ అవ్వాలి, మా అమ్మ ఇంత ప్రేమగా చెప్తుందని. బయటికి పిల్లలు ఎప్పుడైనా తల్లిదండ్రులు వెళ్ళొద్దు అన్నా కూడా కోప్పడకండి, ఎందుకంటే పెద్దలు ఏం చెప్పినా ఆచితూచి మాట్లాడతారు అనేది వాస్తవం అండి. ఎందుకంటే మన క్షేమమే వాళ్ళకి కావాల్సింది. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా మన చెడుని కోరుకోరు, మంచి కోరుకుంటారు. ఇవన్నీ నేను ప్రాక్టికల్గా అనుభవించాను. చిన్నప్పటి నుంచి కూడాను మాకు thotlakonda రన్నింగ్కి వెళ్ళడం అలవాటు అండి. అది అలవాటు అయిపోయింది. కింద నుంచి పరిగెత్తేటప్పుడు నా స్కూల్ డేస్ కాలేజ్ డేస్లో కూడాను అన్నయ్యతో వచ్చేటప్పుడు చెప్పను కానీ రన్నింగ్ రాక్షసుడని, పరిగెత్తేటప్పుడు మా జీవితం ఎందుకురా నాకు ఈ బాధ అన్నట్టు ఉండేదండి.
ఎందుకంటే ఆ పరిగెత్తేటప్పుడు ఆవేశం కూడాను మా అన్నయ్య తీసుకెళ్ళిపోతున్నాడు రా నాయన చచ్చిపోతానని చెప్పినా సరే వదిలేవాడు కాదండి. ఎందుకంటే నా స్టామినా కోసం మా నాకంటే కూడాను మా అన్నయ్యకే బాగా తెలుసని నాకు తర్వాత తర్వాత తెలిసింది. ఎందుకంటే డెస్టినేషన్ దగ్గరికి వచ్చి అంటే కనిపిస్తున్న కొద్దీ మా అన్నయ్య కంటే నేను కూడా స్పీడ్గా రన్నింగ్ చేసుకుని వెళ్ళిపోయి ముందు వెళ్ళిపోయేవాడిని. మరి మా అన్నయ్య అప్పట్లో పసిగట్టినట్టున్నాడు, వీడు కావాలనే బద్ధకం వేషాలు వేస్తున్నాడు అని, అందుకని వదిలేవాడు కాదండి అస్సలు. అమ్మయ్య, చూసారా మన బుద్ధుడు గౌతమ బుద్ధుడు గారు. ఎప్పుడు కూడా ఇక్కడ సూర్య నమస్కారం చేసుకుని వెళ్తాను అలవాటు. ఆల్రెడీ ఈ వీడియో చేస్తున్నానండి, నేను ముందే చేసేసుకున్నాను. అంతా రన్నింగ్ మొత్తం ఫినిష్ అయిపోయాక వీడియో చేస్తున్నాను. టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. ఇది ఎడిటింగ్ చేయలేదండి, ప్యూర్గా నో ఎడిటింగ్. కంప్లీట్గా నేను ఏమైతే మాట్లాడుతున్నానో నా అవన్నీ కూడాను డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. వన్ పర్సెంట్ కూడా ఎడిటింగ్ ఎడిటింగ్ లేదు, ఒక నా ఫోటో లోగో తప్ప. ఏదైనా thotlakonda మీదకి వెళ్తే ప్యూర్ ఆక్సిజన్ వస్తుందండి ఎర్లీ మార్నింగ్. అది కూడా నేను సిక్స్ లోపే, నాకు మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ అలాగ అయిపోతే రన్నింగ్ కూడా వెళ్ళబోతుంది. ఎందుకంటే ఏమో తెలియని చిరాకు. ఆహా వెళ్తే నేను మార్నింగ్ వెళ్ళాలని మైండ్లో ఒకటి పెట్టేసుకున్నాను, లేదంటే ఇంక వెళ్ళాలనిపించదు. అక్కడికి వెళ్ళాక రన్నింగ్ పైకి వెళ్ళిపోయాక అన్నయ్య ఉంటే మాత్రం రింగ్ రోడ్డు మీద రన్నింగ్ చేస్తానండి, లేదంటే అన్నయ్య కోప్పడతారు మళ్ళీ. ఎందుకంటే పాములు అవి ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే ఈ రోడ్డు అంటే చూసారు, ఇది పెద్ద రోడ్డు కాబట్టి పర్వాలేదు. ఏమైనా ముందు వెనక చాలా రోజు నాకు రొటేట్గా కనిపిస్తాయి పాములు. పెద్ద రోడ్డు కాబట్టి కొంచెం కనిపించిన అటు ఇటు వెళ్ళచ్చు. రింగ్ రోడ్లో అంటే ఇప్పుడు ఈ రోడ్డు ఎంత ఉందో అందులో సగమే ఉంటుంది. పొరపాటున వచ్చినా కూడా తప్పించుకోవడం కాబట్టి రన్నింగ్లో నేను అలసిపోయి ఉంటాం కాబట్టి అందుకని అన్నయ్య వెళ్ళొద్దని వస్తారు. అన్నయ్య ఉంటే మాత్రం వెళ్తాను, లేకపోతే వెళ్ళను. ఇక్కడ మాత్రం వెళ్ళేటప్పుడు పైకి వన్ కిలోమీటర్కి ఇది అప్పు చూసారు, అది ఎంత పెద్ద అప్పు కింద నుంచి కూడాను. పైనుంచి పరిగెత్తి పరిగెత్తాలంటే స్టామినా చాలా ఎక్కువ ఉండాలి. అలాగే నాకు స్టామినా ఎక్కువ ఉందని చెప్పట్లేదు, కాకపోతే అన్నయ్య అప్పటి నుంచి మనం చేసిన అలవాటు వల్ల అది ఇప్పుడు పనిచేస్తుంది అనుకుంటున్నాను అంతే. మా అన్నయ్య గారు అయితే మాత్రం హ్యాపీగా ఈజీగా పరిగెట్టేస్తారండి. నేను మాత్రం ఎప్పుడు డెస్టినేషన్ వచ్చేస్తుందా అని పరిగెడతాను. డెస్టినేషన్ వచ్చిన తర్వాత చెప్తాను కదండి, ఇక్కడ ఎంత స్లోగా పరిగెట్టాను దానికి త్రిబుల్ పరిగెడతాను రన్నింగ్ అంటే వచ్చేసాను రా నాయన నా ఆనందంలో మరి ఏమో తెలియదు. కానీ కానీ బీచ్లో రన్నింగ్ చేసినా బాగుంటుందండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఆ ఉప్పు నాచు అది ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం తగలడం వల్ల ప్యూర్ ఆక్సిజన్ రాదు. ఆ ఉప్పు నాచు కూడా కొంచెం ఇదిగా ఉంటుంది తేమది. అందుకని కొండ మీదకి కంప్లీట్గా వెళ్ళిపోయి అక్కడ రన్నింగ్ చేసుకుంటాను. ఇక్కడ నుంచి స్లో రన్నింగ్ చేస్తాను, అక్కడికి వెళ్ళిపోయాక మళ్ళీను అక్కడ రోడ్డు మీద కొంచెం స్పీడ్ రన్నింగ్ అక్కడి నుంచి అటు నుంచి అటు నుంచి అలాగే ఆరు పెద్ద రోడ్డు మీదే చేస్తుంటాను. అక్కడ అలవాటు, ఎందుకంటే రింగ్ రోడ్డుకి వెళ్ళకూడదు కదా అని. మళ్ళీను ఇక్కడ నుంచి వెళ్ళి కూడా ఆగనండి.
అప్పుడప్పుడు బ్రేక్ ఇవ్వడం కోసం వీక్లీ వన్స్ మాత్రం వాకింగ్ చేస్తే ఎక్కుతాను. డైలీ రన్నింగ్ చేసినా కొంచెం ఇబ్బంది అవుతుంది, ఏ రన్నింగ్ పరిగెత్తలేక కాదు. కాకపోతే వీక్లీ వన్స్ మాత్రం కొంచెం బాడీకి రిలాక్సేషన్ ఉండాలని వాకింగ్ మాత్రం చేస్తాను. ప్రతి ఒక్కరు అంటే మార్నింగ్ వెళ్తే చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటుందండి, చాలా చాలా ఆహ్లాదంగా కూడా ఉంటుంది. చూసారా, ఇలాంటి అట్మాస్ఫియర్ దొరకాలంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకోవాలండి. చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు కొండ మీద ఉండేవారు. అప్పట్లో, ఇప్పుడంటే రోడ్లో ఉన్నాయి కానీ అప్పట్లోనే ఆవిడ ఆవిడే ఒక వే వేసుకొని అక్కడ thotlakonda మీద జీవించేది ఆవిడ. కొండెల్లమ్మ గారు అంటే మా ఊర్లో పద్నాలుగు గ్రామాలు చాలా ఫేమస్ కొండెల్లమ్మ అని చెప్పేస్తారు మా అమ్మమ్మ గారు. ఏమీ లేనప్పుడు కూడా ఇక్కడ ఆవిడ జీవించేవారంటే అర్థం చేసుకోండి. అప్పుడు కమలిల్లో పెద్ద ఇల్లు ఉండేది అమ్మమ్మ గారికి. ఆ కమ్మలు పడుకున్నప్పుడు కూడా పెండ్లో కూడా పాములు ఉండేవి. దడేటి పైనుంచి కింద వరకు కూడా పోసేసుకున్నట్టు ఉండేది. మాకైతే మాత్రం ఆవిడ మాత్రం ఏమీ అనొద్దు, నేను ఇక్కడే పడుకుంటాను, అవి అవి దాని అంటే అవి వచ్చి అలా వెళ్ళిపోతాయి అన్నట్టుగా బిహేవ్ చేసేది మా అమ్మమ్మ గారు. మహానుభావురాలండి, చనిపోయింది. కానీ రన్నింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కిందకి కొండ కిందకి కూడా వచ్చేసాను. ఈ చెప్పిన విషయాలు మాత్రం మైండ్లో పెట్టుకోండి. మీ అమ్మ వాళ్ళు ఎవరైనా అబ్జర్వ్ చేయకపోతే ఈరోజు అబ్జర్వ్ చేయండి ఎవరైనా సరే. మీకు ప్యూర్లీ హార్ట్లీగా చెప్తున్నాను, తల్లి ప్రేమ క్లియర్గా కనిపిస్తుంది. ఓకేనా? బాయ్.